మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ పరబ్రహ్మ దేవి మహాశక్తి స్వరూపిణి ఓంకార రూపిణి ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 అక్టోబర్ నెల, ఈ నెలలో ఈ 12 రాసులకి ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది, ఎలా ఉందనేది, స్థితిగతులు ఎంతవరకు వచ్చినాయి అనేది మనం ఈరోజు చెప్పబోతున్నాము. మరి జాతక బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలం. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ శని మహాదశ ఎంతవరకు వచ్చింది, గురు బలం ఎంతవరకు వచ్చింది, రాహు దశ ఎంతవరకు వచ్చింది, కేతు దశ ఎంతవరకు వచ్చింది, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి ఈ అక్టోబరు నెలలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న పనులు కొన్ని కాకోకుండా చేతికాడుకు వచ్చినాయి కొన్ని చేజారిపోవటం, అనుకున్న ఉద్యోగాలు ఎంత ట్రై చేసినా కాకోకుండా, పెళ్ళిళ్ళు ఏది ఆలోచించినా ఎంత ట్రై చేసినా పెళ్ళిళ్ళు కాకోకుండా, కళ్యాణాలు కూడా దగ్గరికి వచ్చి దూరం కావటం, సంతాన భాగ్యంలో కూడా బ్రేకు కావటం, ఆరోగ్య సమస్యలో కూడా చాలా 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 వరకు ఇబ్బందులు పడటం. మరి వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడుకు వచ్చి చేజారిపోవటం. మరి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ, హోమ్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ కొన్ని ప్రమోషన్లు, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఈ నెలలో ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, మరి వాళ్ళు ఏ శాంతం చేస్తే వాళ్ళకి ఆ సమస్య అనేది తీరిపోతుంది, మనశ్శాంతి అనేది వాళ్ళకి ఎలాగ నిలబడుతుందో అనేది మనం ఇప్పుడు ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ. ఈ అక్టోబర్ నెలలో ఈ రాశి వాళ్ళకి, ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం, పూజ యోగం, లక్ష్మీ యోగం. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడ్డా కూడా చెడము తీరిగుండదు, దమ్మిడి ఆదాయము ఉండదు. ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న ప్లాను చేతికాడికి వస్తుంటుంది, బ్రేక్ అయిపోతుంటుంది. ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం. కాబట్టి ఇలా మాట మాట తీరు వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. ఎందువల్ల అంటే ఇలా మాట వాయిస్ చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంటుంది. ఎవరినైనా సరే ఉన్న వాస్తవాన్ని ముఖం ముంగల గబాన మాట్లాడతారు. ఓపెన్గా మాట్లాడిన దానివల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. ఆ లేనిపోయిన సమస్యల వలన ఆ లక్ష్మమ్మోరు అనేది వీళ్ళ చేతిలో నిలబడుకోకుండా బంధుమిత్రులతో కొన్ని విరోధాలు, స్నేహితులతో కొన్ని ఇబ్బందులు, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని జరగటం, లక్ష్మి నిలబడుకోకుండా కొంత బ్రేక్ కావటం, ఇలాంటి ఉండవలసిన ఈ రాశిలో, ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ నెల 13 నుంచి కొంత యోగ టైం అనేది గురు టైం ప్రారంభమవుతుంది. ఆ గురు టైం నుంచి వాళ్ళకి ఏది పట్టుకున్నా బంగారమే, ఏ పని చేసినా జయమే, లక్ష్మి కలిసి వస్తుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా వాళ్ళకి 100% వాళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి కావలసిన కొన్ని పనులు చేతికాడుకొచ్చి నోటికి అందుకోకుండా పోవటం, నమ్మిన బంధువు మిత్రులతో కొన్ని విరోధాలు, కొన్ని సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. ఇలాంటి సికాకుల వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు, అన్నదమ్ముల మధ్యలో కొన్ని కలహాలు, అక్కచెల్లెల మధ్యలో కొన్ని సికాకులు, వాళ్ళకి భూమి సమస్యల వలన, భూమి వల్ల కొంత పెద్దవాళ్ళ ఆస్తుల వల్ల కొన్ని లేనిపోయిన తగాదులు, లేనిపోయిన సికాకులు, లేనిపోయిన విధానాలు కొన్ని ఎదురవుతుంటాయి. అలాగే ఎదురైన వాళ్ళందరికీ రాజయోగం అనేది ఇప్పుడు రాబోతుంది. ఆ రాజయోగంలో అనేది వాళ్ళకి తప్పకుండా పెద్ద స్థాయిగా నిలబడిపోయి అనుకున్నది అనుకున్నట్టుగా పూర్తి చేసేసి ఈ నవగ్రహాలు నెల వెళ్ళిపోతుంది కాబట్టి వచ్చేది 10వ నెల కాబట్టి ఇది 5వ రాశి సింహరాశి. ఈ 5వ రాశి వాళ్ళకి 3 గ్రహాలు పోషిస్తుంటాయి. ఈ 3 గ్రహాల్ని ఇలా శాంతం చేయించుకుంటే తప్పకుండా ఇలా జీవితమే మార్పు వచ్చేస్తుంది. పెద్ద పెద్ద స్థాయికి వెళ్తారు. రియల్ ఎస్టేట్లో కానీ, కుటుంబంలో భార్యాభర్తల నుంచి జయము, అన్నదమ్ముల నుంచి కార్యక్రమాలు, చేసే పనులు అభివృద్ధి రావటం, ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం ఏదో ఒక విధంగా బ్రేక్ పడటం, చేతి కాడకు వచ్చిన పని చేజారి పోవటం, ఇలాంటి మానసికమైన ఒత్తిళ్లు ఎక్కువగా వస్తుంటాయి. మరి ఇలా జీవిత యోగ నక్షత్రంలో చూసుకుంటే ఎక్కువగా స్నేహితుల మాట విని చెడు వ్యసనాలకి బానిస అయిపోతుంటారు. ఆ చెడు వ్యసనాల వల్ల వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తాం అనుకున్నా ఆ పని వీళ్ళకి సక్రమంగా సక్సెస్ కాదు. ఈ బంధువులు స్నేహితుల మాట విని మైండ్ డివైడ్ అయిపోయి చెడు ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు.
ఆ చెడు ఆలోచనలు లేకోకుండా మంచి ఆలోచనలోకి రావాలి అంటే ఈయన మీద ఉండాల్సిన ఈ మూడు గ్రహాలు రాహు, కేతువ, గురుడు, ఈ మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు ఘోషించిన దాని వలన ఎన్నో సమస్యలు వస్తుంటాయి. మనం సైలాన్స్గా ఉంటాం, వాడే వచ్చి మనం తిట్టిపోతుంటాడు. వాడిని ఒక మాట అనేవాళ్ళ అనం, వాడిని ఒక తిట్టం, వాడిని ఏం కొట్టం, ఏమి చేయం. మరి ఏమి చేయకోకుండా ఎందుకు వస్తుందంటే ఆ సమస్య అనేది చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కర్మ బలం, రావు బలం, స్థాన బలం అని అన్నాడు. రావు బలం అంటే మామూలు విషయం కాదు, చాలా గొప్పది. ఆ రావు బలంలో అనేది కేతు బలం ఎదురైందిరా అంటే ఇక నువ్వు ఏ పని చేసినా కూడా డిస్టర్మెంట్ అవుతూనే ఉంటుంది. అందువల్ల మీకు ఆ డిస్టర్మెంట్ కాకోకుండా మనశ్శాంతిగా ఉండేట్టుగా మరి వ్యాపార అభివృద్ధి, వ్యవసాయంలో జయము, ఉద్యోగంలో అభివృద్ధి, మరి విద్యార్థులకి మంచి విద్య, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు పూర్తి చేయాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని పనులు ఈ నెలలో 13వ తారీఖు నుంచి ప్రారంభమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. దోస్తానం కొంచెం తగ్గించండి. చేసే పనిలో ఎవరు పడితే వాళ్ళని నమ్మి, గుడ్డిగా నమ్మి మీ విషయాల్ని ఎవరికి పబ్లిక్ చేయొద్దండి. ఏ పనైనా సరే ఆచితూచి అడిగేయండి. తప్పకుండా మీకు 100% మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు మీకు అనుకూలంగా లేని దాని వలన మనసు ఒక రకంగా లేకోకుండా మానసికమైన ఒత్తిళ్లు కొన్ని ఎదురవుతుంటాయి. మరి స్త్రీ నుంచి అద్భుతమైన విజయాన్ని సాధించబోతున్నారు. ఒక స్త్రీ నుంచి జాతక చక్రమే మీకు తిరగబోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న కోరికలు నెరవేరే టైం దగ్గరికి వచ్చేసింది. నమ్మిన వాళ్ళు, సహకారం చేస్తున్న వాళ్ళు మీకు తప్పకుండా అభివృద్ధికి చేసి ఒక స్థాయిగా తేవాల్సిన అదృష్ట యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మీకు తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానం అన్నారు. ఆ నిదానమే ప్రధానం ప్రకారంగా మీరు ఏది చేసినా కూడా ఆలోచించి ముందడుగు వేయండి. 100% మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు చేయాల్సిన దైవ బలం దుర్గాదేవిని అమ్మవారిని పూజించాలి. ఈ దుర్గాదేవి అమ్మవారిని మీరు 9 వారాల పాటు మీరు పూజించినట్టుగైతే అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది. మీ మీద పట్టిన గ్రహాలు, దరిద్రాలు, శూన్యం మొత్తం పటాపంచలైపోతాయి.
కాబట్టి మీకు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ పాప మీద ఏం జరుగుతుంది, మీ అబ్బాయి మీద ఏముంది, మీ ఆయన మీద ఏముంది, మీ మీద ఏముంది, ఆల్ కుటుంబంలో ఏ సమస్యలతో సతమతం అవుతున్నారు అనేది కూడా జాతక చక్ర గణితం వేసి బుస్సున ఊది చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. ఏ సమస్యకైనా కూడా మనం ఒక మంచి మార్గం అనేది చేస్తాము. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.